వాళ్లకు కూడా ఎన్నికల కోడ్ వర్తిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు. లోక్సభ ఎన్నికలకు నామినేషన్లు స్వీకరించే ప్రక్రియ దగ్గరపడుతున్న తరుణంలో రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రభుత్వంలో కేబినెట్ హోదా కలిగిన ప్రభుత్వ సలహాదారులకు కూడా ఎన్నికల కోడ్ వర్తిస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్న 40 మందికి అధికారికంగా ఎన్నికల కోడ్ వర్తిస్తుందని పేర్కొంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. కేవలం ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన సలహాదారులు రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఓటర్లను ప్రభావితం చేస్తున్నారంటూ ఇటీవల ఈసీకి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. దీంతో స్పందించిన అధికారులు ప్రభుత్వ సలహాదారులకు కూడా ఎన్నికల కోడ్ వర్తిస్తుందంటూ ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా ఈసీ నిబంధనలను ఉల్లంఘిస్తే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈసీ హెచ్చరించింది. అదేవిధంగా ట్విట్టర్ వేదికగా
హలో.
tdp, బీజేపీల
పెదకి పోయిందా? నీ కాదులే బాబా, అక్కకు చేద్దామని.
పోస్టులను కూడా తొలగించిన విషయం తెలిసిందే. అదేవిధంగా bjp, ఆప్ పార్టీల
ఏదో ఒకటి చేస్తాంలే, వచ్చిందిలే.
పోస్టులు కూడా తొలగించిన విషయం తెలిసిందే. ఈసీ ఇంత కఠినంగా వ్యవహరించడం ఇదే ప్రథమం అని అనిపిస్తుంది అంటూ వివరణలు ఇస్తున్నారు రాజకీయ విశ్లేషకులు.